హలో అండి, బీరకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. కేజీ బీరకాయలు ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా ఆయిల్ అయితే పోసుకుందామండి. నేను ఎల్లుల్లిపాయ గుడ్లు అయితే ఇలా ఒలిసేసుకున్నానండి. ఒలుసుకుని వేసుకుంటే బాగుంటాయి, గుడ్లు కింద వేసుకుని వేసుకుంటే బాగుంటాయండి. ఇందులో కాస్త ఇంగు వేస్తున్నాను. ఇలాగ ఆయిల్ మరిగేటప్పుడే ఇంగువ అయితే వేసుకోవాలండి. మినప్పప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇందులోనే ఎండుమిరపకాయలు, ఇందులోనే కాస్త పసుపు కూడా వేసుకోవాలండి. ఎల్లుల్లిపాయలు అయితే బాగా ఏగిపోయినాయండి. ఇందులో ముక్కలు వేసుకుందాం. బీరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయండి. ఇవైతే బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకున్న తర్వాత వాటర్ దిగిపోద్ది. ఆ తర్వాత మూత తీసేసుకుని అప్పుడు మగ్గించుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే అండి, ముక్కలన్నీ అడుక్కు దిగిపోతాయి. అప్పటి వరకు మూత పెట్టుకుందాం. బీరకాయ ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోనండి, వాటర్ అయితే మొత్తం దిగిపోయింది. ముక్కలు అడుక్కు వెళ్ళిపోయినాయి కదండి. ఇప్పుడు హైలో పెట్టి వేపేసుకుంటే దగ్గర వరకు బాగుంటుందండి. ఏంటి బీరకాయ ఫ్రై అయితే దగ్గర పడిపోయిందండి. అంతే, ఫ్రై కింద అయితే రాదు, మనకి ఇగురులాగే వస్తుంది. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మనం వేపుకుని పక్కకి తీసేసుకోవడమేనండి. అంతేనండి, బీరకాయ వేపుడైతే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఎల్లుల్లిపాయ గుడ్లు ఎలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.